అందరికీ నమస్కారం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఇలాంటి ఎటువంటి సమస్యలున్నా ఈ గురువుగారు చక్కగా పరిష్కరిస్తారండి. సమస్యలు లేని వారంటే ఎవరుండరు కదా, కాబట్టి ఒకసారి ప్రయత్నించండి. మన గురుగారి పేరు శివరామరాజు గారండి. మీరు సంప్రదించవలసిన phone number nine three nine eight three double four zero nine six. Phone ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. మరి ఇవాళ మన వీడియోలో తులారాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వాళ్ళ అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మనం చెప్పేది మీకు అర్థమవుతుంది. చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరులకు ఎవరికి కూడా అస్సలు లొంగనే లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. తులారాశి వాళ్ళు ఏ రేస్ ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలాగే మంచి స్థితికి, బలమైన ఆర్థికపరమైన స్థితికి వెళ్తారు. అలాగే ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది. ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులారాశి వాళ్ళు కానీ మేషరాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే మేషరాశికి తులారాశికి ఉండే సమసప్తత స్థితి, అలాగే మేషరాశి వాళ్ళకు ఉండే దుడుకు స్వభావం, తులారాశి వాళ్ళకి ఉండే క్రమశిక్షణ పద్ధతి, అంటే వీళ్ళకి మృదువైన స్వభావం ఉన్నప్పటికీ కూడా వీళ్ళు మొండి పట్టుదల మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి తులారాశి వారు మేషరాశి వారిని అంటే అబ్బాయిని కానీ అమ్మాయి కానీ వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి జీవితం వీళ్ళిద్దరి జీవితం సమాంతరంగా నడుస్తుంది. అంటే ఇద్దరు ఉద్యోగస్తులై ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ సమయానికి ఇంటికి వెళ్ళగలిగే పరిస్థితి ఉంటే వీళ్ళు వివాహం చేసుకోవచ్చు. అలా కాకుండా ఒకరు ఉద్యోగం చేస్తూ బిజీగా ఉంటూ ఒకరు ఖాళీగా ఉన్నట్లయితే వాళ్ళిద్దరి జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తులారాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోకపోవటమే మంచిది.
తులారాశి వాళ్ళు వృషభ రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే వృషభ రాశికి తులారాశికి ఉన్న షష్టాస్తక స్థితి వలన ఈ పొంతన అనేది అంత యోగం కాదు. తులారాశి వాళ్ళకి ఉండే క్రమశిక్షణ పద్ధతి అంటే వీళ్ళకి మృదువైన స్వభావం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మొండి పట్టుదలతో ఉంటారు. వృషభ రాశి వాళ్ళు కొంచెం అటు ఇటుగా ఉంటారు. అంటే అవసరమైనప్పుడు మాత్రమే క్రమశిక్షణతో ఉంటారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పొంతన అనేది అంత గొప్పగా ఉండదు, పనికి రాదని కూడా చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్థితుల వల్ల వీళ్ళిద్దరి మధ్య ఘర్షణలు, గొడవలు వచ్చే అవకాశం ఉంది. కనుక తులారాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకోకపోవటమే మంచిది. ఒకవేళ చేసుకుంటే మీ ఇద్దరి మధ్య అన్యోన్యత మాత్రము అస్సలు ఉండదు. మరి తులారాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళకి వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే న్యాయము, ధర్మం అనే వాటి మీద నమ్మకం, మృదువైన మనస్తత్వం కలిగిన తులారాశి వాళ్ళకి దిశోభా స్థితి కలిగిన ఈ మిథున రాశి వాళ్ళ యొక్క ఒకవైపు చూసినప్పుడు ఇబ్బంది లేదు, కానీ రెండో వైపు చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా తులారాశి వాళ్ళకి ఈ మిథున రాశి వాళ్ళకి చాలా చాలా పెద్ద గొడవలు అవుతాయి. వాళ్ళు వాళ్ళ వృత్తి స్థానాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య పొంతన కుదిరితే చేసుకోవచ్చు. అలా కాకుండా ఇద్దరు పని లేకుండా ఉన్నట్లయితే లేదా ఇద్దరిలో ఒకళ్ళు ఖాళీగా అయినా ఉన్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య కొద్దిపాటి ఘర్షణలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ వీళ్ళిద్దరు కలిసి ఉండే అవకాశం కూడా లేదు. అయినప్పటికీ గ్రహస్థితి అనుకూలించినట్లయితే తులారాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళు వివాహం చేసుకోవడమే మంచిది. కనుక ఈ తులారాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళు వివాహం చేసేటప్పుడు పూర్తిగా వాళ్ళిద్దరి జాతకాలు పరిశీలించి జాతకాలు కలిస్తే వివాహం చేయండి. అలా కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆర్థికంగా ఇద్దరు మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు, వాళ్ళిద్దరు జాతకాలు కలిస్తేనే. తులారాశి వాళ్ళు కర్కాటక రాశిని వారు వివాహం చేసుకున్నట్లయితే ఇది ఎంతో గొప్ప కాంబినేషన్ అని చెప్పబడుతుంది. తులారాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు కారణాలు ఏంటంటే సహజంగానే సంతోషంగా సున్నితమైన స్వభావం కలిగిన కర్కాటక రాశి వాళ్ళని దృఢమైన మనస్తత్వం కలిగిన తులారాశి వాళ్ళు చేసుకున్నట్లయితే తులారాశి వారికి పూర్తి స్థాయిలో విజయం పొందటానికి ఖచ్చితమైన అవకాశం ఉంటుంది. కనుక జాతకాలు కలిసినట్లయితే కర్కాటక రాశి వారిని తులారాశి వారు వివాహం చేసుకుంటే వీళ్ళకి అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు తులారాశి వాళ్ళకి జాతకం పొంతకం కూడా బాగుంటుంది. కారణం ఏంటంటే తులారాశి వాళ్ళు కర్కాటక రాశి దశమ భావం అవుతుంది. అధికారాన్ని గొప్ప విజయాన్ని సాధించాలనుకునే తులారాశి వాళ్ళు జాతకంలో మిగతా గ్రహస్థితులను పరిశీలించి కర్కాటక రాశి వారిని వివాహం చేసుకుంటే మంచి స్థితిని పొందుతారు. మరి సింహరాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే తులారాశి వాళ్ళు క్రమశిక్షణగా ఉంటారు. సింహరాశి వాళ్ళు రిజర్వ్డ్గా ఉంటారు. అలాగే తులారాశి వాళ్ళు వాళ్ళు చేయాలనుకున్న పని మీద పూర్తి స్థాయి ప్రణాళికబద్ధమైన జీవితాన్ని గడుపుతారు. కానీ సింహరాశి వాళ్ళు కష్టపడి పనిచేసేవారు అయినప్పటికీ కూడా పొరపాటున ఒక్కసారి కనుక సోమరితనం అలవాటైతే అప్పుడు వాళ్ళ మధ్య కొద్దిగా సమస్య వచ్చే అవకాశం ఉంది. కనుక కొంచెం ఆలోచించి వాళ్ళ గ్రహస్థితులను పరిశీలించిన తర్వాత సింహరాశి వాళ్ళని చేసుకోవచ్చు. అయితే చేసుకునేటప్పుడు సింహరాశి తులారాశి కాంబినేషన్లో సింహరాశి వారిదే పైచేయి అవుతుంది. సింహరాశి వాళ్ళు ఎక్కువ లాభం పొందుతూ ఉంటారు. అంటే సింహరాశి తులారాశి మీద సింహరాశి వాళ్ళు పెద్ద చేయని, అందుకని సింహరాశి తులారాశికి పొంతనైతే బాగానే ఉంటుంది. తులారాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే ఈ కన్యారాశి వాళ్ళు సహసిద్ధంగానే వీళ్ళు ప్రోత్సహించే కొద్ది గొప్ప విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి తులారాశి వాళ్ళు కన్యారాశి పురుషుడు చేసుకోవచ్చు, కానీ తులారాశి పురుషుడిని కన్యారాశి స్త్రీ చేసుకోరాదు. కారణం ఏంటంటే రెండు రాశుల మధ్య ద్విధాస్త స్థితి ఉంటుంది. తులారాశి స్త్రీ కనుక కన్యారాశి పురుషుని చేసుకున్నట్లయితే ఆర్థికంగా ఉన్నత స్థితిని పొందటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలా కాకుండా తులారాశి పురుషుణ్ణి కన్యారాశి స్త్రీ చేసుకున్నట్లయితే కన్యారాశి స్త్రీ ఒక రకంగా బలైపోతుంది అని చెప్పుకోవచ్చు. జాతక స్థితులను గమనించిన తర్వాత చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఈ సూచనలు దృష్టిలో పెట్టుకొని తులారాశి వాళ్ళు కన్యారాశి వారు వివాహం చేసుకోవచ్చు. తులారాశి వాళ్ళు తులారాశి వాళ్ళని చేసుకున్నట్లయితే వాళ్ళ జీవిత స్థితి ఎలా ఉంటుందంటే ఒకటే మాట రెండు కత్తులు ఒకే వరలో ఇమడవు. ఒకే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఒకే వరలో ఉండలేరు. అలానే వీళ్ళిద్దరు తులారాశి తులారాశి చేసుకోవడం అనేది అసాధ్యము అనేది పూర్తి నిషిద్ధమైన అంశం. ఒకే రాశి చెందినటువంటి తులారాశి వాళ్ళు వివాహం చేసుకుంటే కొద్ది కాలం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి గోచారరీత్యా ఇద్దరికి ఒకేసారి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఆ బాధలకు ఇబ్బందులకు వాళ్ళు తట్టుకోలేక విడిపోయే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితులను ఒకే రాశికి చెందిన పురుషులను కానీ ఆడవాళ్ళని కానీ వివాహం చేసుకోవడము సరైన పద్ధతి అయితే కాదు. ఇది చెప్పదగిన సూచన కూడా. తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే, తులారాశి స్త్రీలు వృశ్చిక రాశి పురుషుడు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తులారాశి వాళ్ళు బలైపోతారు. అలా కాకుండా తులారాశి పురుషులు వృశ్చిక రాశి స్త్రీని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆర్థికంగా మంచి బలోపేతం ఉంటుంది. సంసారంలో కొంచెం గొడవలు ఉన్నప్పటికీ అంటే సహజంగానే వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళకి నచ్చని అంశాలు చెప్పినప్పుడు కొద్దిగా కోపం వస్తుంది, కొంచెం ఘర్షణకు దిగుతారు. అటువంటి ఘర్షణలు, గొడవలు, తగాదాలు కొద్దిపాటి ఉన్నప్పటికీ కూడా జాతకాలు కలిసినట్లయితే తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఈ కాంబినేషన్ అనేది తప్పనిసరి పరిస్థితి అయితేనే చేయాలి. తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోకుండా ఉంటేనే మంచిదిగా చెప్పబడుతుంది. మరి తులారాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళ స్థితి కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఎవరికి వారే యమునా తీరి అన్నట్టుగా ఉంటారు, కానీ కలిసే ఉంటారు, ఎటువంటి పరిస్థితుల్లోనూ విడిపోరు. కానీ ఎవరి జీవితం వాళ్ళే, ఎవరి కాపురం వాళ్ళే, ఎవరు ట్రైన్ వాళ్ళదే అన్నట్టుగా ఎవరి ట్రైన్ వాళ్ళు ఎక్కుతారు, పోదా ఉంటారు, విడివిడిగా ఉంటారు. అలాంటి విచిత్రమైన స్థితి తులారాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఆలోచించి వీళ్ళిద్దరు వివాహం చేయడం చెప్పదగ్గ సూచన. తులారాశి వాళ్ళు మకర రాశి వాళ్ళు వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి కలయిక చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కేంద్ర స్థితి అవడం. తులారాశి అధిపతి అయిన శుక్రుడు, మకర రాశి అధిపతి అయిన శని వీళ్ళిద్దరు పరస్పరం మిత్రులు అవడం వల్ల తులారాశి మకర రాశి వీళ్ళ స్థితి ఎంతో ఉన్నతమైన విజయాలు తెచ్చిపెడుతుంది. వాళ్ళ గ్రహస్థితులు ఏ ఏదో బాగా లేకపోతే తప్ప జాతకాలు బలంగా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని చేసుకుంటే అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు, మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. అంటే భర్త వల్ల భార్య పేరు పొందటం, భార్య వల్ల భర్త పేరు పొందటం లాంటి పేరు ప్రతిష్టలు ఏర్పడతాయి. తులారాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని చేసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ అనేది చాలా ఆనందదాయకమైన కాంబినేషన్ అవుతుంది. కారణం ఏంటంటే తులారాశి వాళ్ళు క్రమశిక్షణతో ఉంటారు, చక్కగా ఆలోచిస్తారు, న్యాయబద్ధంగా ఉంటారు. కుంభరాశి వాళ్ళు ఊహాజీవులు కనుక కుంభరాశి స్త్రీ స్త్రీని కనుక తులారాశి పురుషుడు వివాహం చేసుకున్నట్లయితే ఎంతో ఆనందమైన జీవితాన్ని, సంసార జీవితాన్ని వాళ్ళు పొందగలుగుతారు. మరి తులారాశి వాళ్ళు మీనరాశి వాళ్ళు వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి కాంబినేషను షష్టాష్టకాలు అవుతుంది. కనుక మీనరాశి వాళ్ళు తులారాశి వాళ్ళ చేతిలో బలైపోతారు. కానీ ఏంటంటే మీనరాశి వాళ్ళు సహసిద్ధంగా మృదు స్వభావులు. తులారాశి వాళ్ళు పైకి గట్టిగా మాట్లాడకపోయినప్పటికి కూడా వాళ్ళు మైండ్లో స్థిరంగా ఉంటారు. అంటే ఒక నిర్దిష్టమైన భావజాలాన్ని కలిగి ఉంటారు. ఆ భావజాలాన్ని వాళ్ళు మీనరాశి వాళ్ళ మీద కనుక రుద్దితే మీనరాశి వాళ్ళు తట్టుకోలేరు. కనుక మీనరాశికి తులారాశి ఎటువంటి పరిస్థితులు వివాహం చేయటం అనేది నిషిద్ధమైన అంశంగా చెప్పబడుతుంది. ఈ విధంగా తులారాశి మకర కుంభ రాశికి చెందిన స్త్రీలను పెళ్ళి పెళ్లి చేసుకుంటే మీకు అష్టైశ్వర్యాలు, ఆనందమైన జీవితము సిద్ధిస్తాయి.